భక్తులందరూ కోలాహలంతో తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర ఉన్నాము. అయితే ఇప్పుడు జనాలు ఫుల్గా రష్ ఎక్కువైపోయింది కూడా. అలాగే వాతావరణం కూడా చల్లగా ఉంది, చలిగా ఉంది. అయినప్పటికీ జనాలు వస్తూనే ఉన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈరోజు దాదాపుగా ఎనభై లక్షల మంది భక్తులు స్వామివారి దర్శనం చేసుకున్నట్టు అంచనా అంచనా వేసుకోవచ్చు. అయితే ఇవాళ నుంచి దర్శనం ఈరోజు మాత్రం ముప్పై గంటలు, సర్వదర్శనం ముప్పై గంటలు పడుతుంది. అలాగే టోకెన్ దర్శనం టోకెన్ ఉన్న వారికి మాత్రం ఇరవై ఎనిమిది గంటలు పడుతుంది. రెండు గంటల తేడాలో ఉంది అన్నమాట ప్రజెంట్. ఆ విధంగా దర్శనం అయింది. అయితే ఈ సాయంత్రం ఐదు గంటల నుంచి దర్శనం సర్వదర్శనానికి ఎవరిని పంపించట్లేదు. ఓ తిరిగి రేపు ఉదయం ఆరు గంటలకి ఓపెన్ చేస్తారన్నమాట. సర్వదర్శనం వెళ్ళవలసిన వారు రేపు ఉదయం ఆరు గంటలకి అయితే వెళ్తారు. విత్ టోకెన్ టోకెన్ దర్శనం టోకెన్ తీసుకున్నా తీసుకోకపోయినా, తీసుకున్న వాళ్ళకేమో తక్కువ సమయం పడుతుంది, తీసుకునే వాళ్ళకేమో ఎక్కువ సమయం పడుతుంది. అది పరిస్థితి. అయితే మనం ఉన్నప్పుడు ప్రజెంట్ మనం ఉన్నది సిఆర్ఓ ఆఫీస్ అన్నమాట. సిఆర్ఓ ఆఫీస్ రూమ్స్ మనం కేటాయిస్తారు కదా, దానికి సంబంధించి కాటేజ్ రిజర్వేషన్ ఆఫీస్ అండ్ ఆఫీస్ దగ్గర ఉన్నాం మనం. ఆ ఆఫీస్లో అన్నమాట. ఈ భక్తులందరూ కూడా అక్కడి నుంచి వేచి చూస్తున్న వాళ్ళే. ఓకే, తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర ఉన్నాము, పెద్ద తిరుపతిలో. నమో వెంకటేశ్. ఇక్కడ చూస్తున్నాం మనం యాత్రి సదన్, మీకు బోర్డు కనబడుతుంది యాత్రి సదన్ అని. సో ఇక్కడ ఆల్రెడీ జనాలు ఉన్నారు. ఇక్కడ లోపల రూమ్స్ ఏమైనా లభ్య ఉంటాయేమో అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. అయితే ఈరోజు దాదాపుగా సర్వదర్శనానికి ముప్పై గంటల సమయం పడుతుంది. కాటేజీ లేదు, లాకర్లు లేవు, ఫుల్ బిజీ ఉంటుంది అనమాట. లాకర్లకి భక్తులు అయితే చాలా దో వస్తున్నారు. చూడండి, ఇక్కడ ఇప్పుడు మీకు లైన్ కనిపిస్తుంది చూసారా లైను. ఈ లైను లాకర్ల కోసం, ఓన్లీ లాకర్స్ వచ్చి లాకర్ల సామాన్లు పెట్టుకుని మనకి అక్కడ బెడ్ కింద మన చేపలు కానీ ఇవి కానీ వేసుకుని పడుకుంటాం కదా, ఆ టైప్లో ఓన్లీ లాకర్స్ కోసం ఇంత లైన్ ఉంది. చాలా భయంకరంగా కనిపిస్తుంది అన్నమాట లైన్ తిరుమల తిరుపతి దేవస్థానంలో.
సో ఇంత ఉందన్నమాట. సో అటు కూడా ఇటు అటు రెండు లైన్లు ఉన్నాయి, అటో లైన్ ఉంది, ఇటో లైన్ ఉంది. ఒకసారి ఒకసారి ఒకసారి. సో ఆ రకంగా మున్సిపాలిటీ వ్యాను. సో తిరుమల తిరుపతి దేవస్థానం పెద్ద తిరుపతిలో ఈరోజు దాదాపుగా ఎనిమిది లక్షల మంది, ఎనిమిది లక్షల పైనే దర్శనం చేసుకున్నట్టు అంచనా. స్వామివారి ఆదాయం మాత్రం అక్కడ నాది లేదు, కారణం మన జోలికి వెళ్ళవు కాబట్టి. అయితే నేను ఇక్కడ ప్రధాన కారణం మా మిత్రులు స్వామివారి సేవకు, పరకామణి సేవ కోసం వచ్చారు. వారితో పాటు నేను రావడం జరిగింది. అయితే ఈ సేవ కోసం వచ్చినప్పుడు వాళ్ళకి గవర్నమెంట్ ఉద్యోగస్తులు కాబట్టి వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి కాటేజ్ ఇవ్వడం జరిగింది. నేను వంద రూపాయలు రెంట్ రూమ్ ఒకటి బుక్ చేసుకున్నాను. సో ప్రస్తుతం అయితే అక్కడే ఉంటాను. అయితే కాకపోతే వాతావరణం ఎలా ఉంది అంటే బాగా మంచు బీభత్సంగా పడుతుంది ఇక్కడ. మీరు చూస్తున్నారు, చూస్తూ ఉండవచ్చు, మీకు ఫాగ్ కనిపిస్తూ ఉంటుంది స్క్రీన్ మీద. అదే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇప్పుడు మన సిఆర్ ఆఫీస్ దగ్గర ఉన్నాం. అదే సిఆర్ ఆఫీసు, ఎన్ని హోటల్స్ చూసారుగా, హోటల్స్ ఎలా ఉన్నాయి, కిటకిటలాడుతూ ఉన్నాయి. అన్నప్రసాద క్షేత్రంలో ఈరోజు దాదాపుగా ఆరు లక్షల మందికి భోజనాలు పెట్టినట్టు అంచనా. అన్న వెంగమాంబ అన్నదాన సత్రంలో ఈరోజు ఒక్కరోజు మాత్రమే ఆరు లక్షల మందికి భోజనాలు భక్తులు చేశారు. కాబట్టి మరి ఇంక చేయని వారు ఇంకెంతమంది ఉన్నారో, దాదాపు వాళ్ళ భక్తులు స్వామివారిని దర్శించుకున్న భక్తులే దాదాపు ఎనిమిది నుంచి తొమ్మిది లక్షల మంది, తొంభై లక్షల తొమ్మిది తొమ్మిది లక్షల మంది ఉండొచ్చని చెప్పి నా నా వరకు. సో రేపు ఇంకెంతమంది ఉంటారో తెలియదు, ఎందుకంటే వాళ్ళ ధనుర్మాసం ఒకటి, ధనుర్మాసంలో మంచి రోజులు ఒకటి, రేపు శుక్రవారం, తిరిగి ఎల్లుండి శనివారం, ఆదివారం. సో ఈ మూడు రోజులు వచ్చినాయి కాబట్టి భక్తులు కిటకిటలు ఆడుతూ ఉంటారని చెప్పేసి టీటీడీ దేవాలయ వారు ప్రత్యేకమైనటువంటి వసతులు కల్పిస్తున్నారు. అలాగే క్యూ లైన్లో ఉన్న వారికి సంబంధించినటువంటి ఆహారం విషయంలో పాలు కానివ్వండి, ఆహారం కానివ్వండి, పిల్లలకు సంబంధించి పాలు, టిఫిన్లు, ఇతర అన్ని ఎలా చక్కగా ప్రతి ఒక్కరికి అందుబాటులో తీసుకొచ్చి అందిస్తున్నారు అన్నమాట. సో ఇవాళ అయితే స్వామివారి అన్నప్రసాదాలు స్వీకరించిన దాంట్లో దాదాపుగా ఆరు లక్షల మంది భక్తులు వెంగమాంబ అన్న సత్రంలో తీసుకున్నారు. ఇంకా బయట ఇంకా ఎంతమంది తీసుకుని ఉంటారు? బయటకు మామూలుగా చూస్తే చిన్న చిన్న అన్నదాన సత్రాలు, అన్నప్రసాద వితరణ కేంద్రాలు ఉన్నాయి. ఆర్టీసీ బస్ స్టాండ్లో, సిఆర్ ఆఫీస్ దగ్గర, చిన్న చిన్న కాటేజీల దగ్గర అలాగే చాలా ఉన్నాయి అన్నమాట. వీటిలో మరి ఇంకెంతమంది తీసుకుంటారు అంటే ఒక వెంగమాంబ సత్రంలో ఆరు లక్షల మంది తీసుకుంటే బయట కనీసం మూడు లక్షల మంది తీసుకుని ఉండొచ్చు. వాళ్ళు దర్శనానికి వచ్చి ఉండొచ్చు, వచ్చే ఓకే. సో ఈ రకంగా మనం స్వామివారిని తిరుమల తిరుపతి దేవస్థానంలో మనం చూసుకోవచ్చు అన్నమాట. మీకు అక్కడ మీకు దూరంగా చూడండి ఫ్రెండ్స్, అమ్మ దేవస్థానానికి సంబంధించిన మ్యాప్. ప్రస్తుతానికి మనం ఇక్కడ ఉన్నాము. ఇక్కడ నుంచి ఎలా వెళ్తే లేపాక్షి సర్కిల్ వస్తే, లేపాక్షి సర్కిల్ నుంచి కొంచెం ముందుకి ముందుకు వెళ్తే పోలీస్ కాంప్లెక్స్, కాంప్లెక్స్ నుంచి రామగిరి సర్కిల్ అంట. ఇక్కడ నుంచి వస్తే ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్తుంటే ఇక్కడ మనకి ఈస్ట్ మాడా స్ట్రీట్ అని కనిపిస్తూ ఉంది. ఇది మెయిన్ తిరుమల తిరుపతి దేవస్థానం. ఇక్కడ ప్రతి చోట ఇక్కడ ఇటువంటి మ్యాప్లు ఉంటాయి. ఈ మ్యాప్లో మనం ఎక్కడున్నామో, మనం ఎంత దూరం ప్రయాణం చేయొచ్చు అని చెప్పేసి మనం వాటికి తెలుసుకోవచ్చు అనమాట. అంత ఎంత దూరం ప్రయాణం చేస్తాం, మనం ఏ ప్లేస్లో ఉన్నామో, మన మనం గమ్యస్థానానికి ఎలా వెళ్ళాలి, ఒకవేళ మీరు మన దారి తప్పిపోతే ఎలా వెళ్ళాలి అని చెప్పి కూడా తెలుసుకోవచ్చు. ఆ సమయానికి ఇప్పుడు అంటే ఫోన్లు అందుబాటులో ఉన్నాయి, ఫోన్లు అందుబాటులో లేకపోతే ఆ విధమైన ఫెసిలిటీ కల్పించారన్నమాట. ఒక్క నిమిషం ఫ్రెండ్స్, దయచేసి సారీ ఫ్రెండ్స్, నా డేటా తక్కువగా ఉండటం వల్ల అయిపోయింది. సో తిరిగి మళ్ళీ కలుద్దాం. Thank you. దూరంగా మీకు లైటింగ్ కనపడుతుంది చూసారా అక్కడ?